Hello, welcome to telugu tastes. మీకు చికెన్ బేబీని తెచ్చి మనమైతే కర్రీ రెడీ చేద్దామండి. ఇది కూడా సేమ్ చికెన్ కర్రీలా ఉంటుంది. దీనికోసం ముందుగా ఎగ్స్ అయితే తీసుకోవాలి. నేను దీన్ని బీట్ చేస్తుంటే మా బాబు కూడా వచ్చాడు. వాడు బీట్ చేస్తానని వాడు బీట్ చేస్తానమాట. ఈ చిన్న చేయి వాడిదే, వాడు స్లోగా బీట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇందులో నేను కొంచెం మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కారం అయితే వేసాను. ఇప్పుడు కొంచెం బాగా కలుపుతున్నప్పుడు ఇది బాగా కలిపిన తర్వాత మనం ఇంకో 2 స్పూన్స్ ఆఫ్ శనగపిండి అయితే వేయాలండి. శనగపిండి కూడా వేసి ఎటువంటి బబుల్స్ రాకుండా నీట్గా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది దీనికి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపిన పెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లో వేసుకొని కొంతసేపు లిడ్ పెట్టుకోవాలి. మనకి లిడ్ పెట్టుకుంటేనే మనకి బాగా స్పాంజీలా వస్తుంది, బాగా పొంగుతుంది. కాబట్టి కొంతసేపు లిడ్ పెట్టుకొని క్లోజ్ చేసుకోండి. సిమ్లో పెట్టే ఉడికించాలి. మన హైలో పెట్టామంటే లోపల ఉడకదు, బయట మాడిపోతుంది. కాబట్టి సిమ్లో పెట్టి కొంచెంసేపు లిడ్ పెట్టుకొని బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు మనం రివర్స్ చేసి చూసామంటే అట్ని మనకి ఎంత స్పాంజీలా వస్తుందో ఒకసారి చూడండి, ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను రెండు అట్లయితే వేసాను. నాకు ఆ 3 గుడ్లకి 2 అట్లయితే వచ్చాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని తర్వాత ఒక కడాయి తీసుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్, ఇంకా చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి వేయిస్తున్నాను. ఇది వేగుతున్న టైంలో మనం ముందే చేసి పెట్టుకున్న అట్లయితే ఉన్నాయి కదా, దాన్ని ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలు పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఆనియన్ ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కాసేపు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం తక్కువ సాల్ట్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనం అట్లో వేసుకున్నాం కదా, లాస్ట్లో కలిపి ఉడికించేటప్పుడు అట్లో సాల్ట్ అయితే కొంచెం దిగుతుంది, ఉప్పు ఎక్కువైపోయినట్టు ఉంటుంది. కాబట్టి కొంచెం తక్కువగా సాల్ట్ వేసుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు మనం దీంట్లోకి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న టమాటాలు కూడా ఇందులో వేసేయాలి. వేసిన తర్వాత దీన్నంతా బాగా ఉడకనివ్వాలి. ఇది ఉడుకుతున్న టైంలోనే మనకు టేస్ట్కి సరిపడినంత కారం కూడా ఇందులో వేసుకోవాలి. మనకు స్పైసీనెస్ బాగా ఎక్కువగా ఉండాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే కొంచెం తక్కువగా వేయండి, ఎందుకంటే మనం ఆల్రెడీ అట్లు కూడా కారం వేసాం కాబట్టి.
కారం వేసుకొని తర్వాత దీంట్లోనే మనకి సరిపడినంత ధనియాల పౌడర్, ఇంకా వేపిన జీలకర్ర పౌడర్, ఇంకా మసాలా పౌడర్ మూడు అయితే నేను ఇందులో వేసుకున్నాను. వేసుకొని కాసేపు బాగా మసాలా అంతా ఉడికనిచ్చే వరకు అలా పక్కన పెట్టాను. ఇది బాగా ఉడుకుతున్న టైంలో మనం ముందే ఆల్రెడీ రెడీ చేసి కట్ చేసి పెట్టుకున్న అట్టు ముక్కలు అయితే ఉన్నాయి కదా, అవైతే ఈ కర్రీలో కలిపేసాను. కలిపేసి కొంచెం వాటర్ వేసి ఉడకనిస్తే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఉడకబెట్టుకోకుండా ఇలా కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీరందరూ తప్పక ట్రై చేయాలి. మన కర్రీ మీ అందరికీ నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి, ఇది మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.